హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను. ఇవాళైతే నేను మా పాపను తీసుకొని విశాల్ మార్ట్కి వెళ్తున్నాను. నేను ఒక్కదాన్ని. చూడాలి తను షాపింగ్ చేయనిస్తుందో చేయనివ్వదో చూద్దాం. Let's see. ఇదిగోండి మా పాప అయితే రెడీ.
బాబా
హాయ్ చెప్పు. హాయ్. బాయ్ కాదు, hi. If in case video తీయడానికి పాసిబుల్ అయితే తీస్తాను, లేదంటే లైక్ తీసుకోవడమే. సరే బాయ్, మేమైతే విశాల్ మార్ట్కి వెళ్ళొస్తాం. బాయ్ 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 చెప్తుంది మా అమ్మాయి.
బాయ్.
బాయ్ చెప్పు. హలో, ఇప్పుడే విశాల్ మార్ట్ నుంచి అయితే ఇంటికి వచ్చాము. ఏం తీసుకున్నామో చూపిస్తాను. ఇదిగోండి ఐరన్ తవా. అది దోశ పెనం అయితే పాడైపోయింది, రావడం లేదు నాన్ స్టిక్. అందుకని ఈసారి ఐరన్ తవా తీసుకున్నాను. ఇది వచ్చేసి కాస్ట్ 200 పడింది. అండ్ మా వారికి వచ్చేసి క్యారియర్ బ్యాగ్ అనేది తీసుకున్నా. బాగుంది కదా, 100 రూపీస్. విశాల్ మార్ట్లో అయితే తీసుకున్నాను. అండ్ వచ్చేటప్పుడు ఇవి కనిపించాయి స్వీట్ కార్న్స్, 50 రూపీస్కి ఇచ్చారు. ఇక్కడ కుప్పలు లెక్క అమ్ముతారండి. ఒక కుప్ప వచ్చేసి 50 రూపాయలు, 50 రూపాయలకి అయితే ఇచ్చేశారు. తీసుకొని అండ్ ఇంకా స్నాక్స్ తీసుకొని అయితే వచ్చేసాం.